నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిషానంద సవ్యసాచి జ్యోతిషాచార్యులు జీవీఎల్ఎన్ చార్యులు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః.
ధనం మూలం ఇదం జగత్, ఇది చాలా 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 కామన్ అయిపోయింది. మా ఇంట్లో అస్సలు లక్ష్మి స్థిరంగా ఉండట్లేదండి, ఏమైనా చేయనియండి, డబ్బులు మాత్రం వెళ్ళిపోతూనే ఉన్నాయి, ఖర్చు అయిపోతూనే ఉన్నాయి అని రెగ్యులర్గా వింటూనే ఉంటాంగా, మీ క్లయింట్స్ కూడా అంటూ ఉంటారేమో. మరి స్థిర నివాసంగా ఉండాలి మన ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం
లోకైక దీపాంకురం
లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవత్ అని ఎంత సామ అసలు మొత్తం లక్ష్మి ఎలా ఉండాలో క్లియర్గా మనకి ఇచ్చారు.
చెప్పేసి అవును,
చాలామంది చూడండి, మీకు లలితా సహస్రనామాన్ని బాగా పఠిస్తారు. లక్ష్మీ సహస్రనామ స్తోత్రపారాయణం అంతగా బుర్రకి ఎక్కదు.
సహస్రం
ఇప్పటి వరకు కూడా లక్ష్మీ సహస్రనామం మీద వ్యాఖ్యానం చేసినటువంటి పండితులు ఇంతవరకు లేరండి. లక్ష్మి అంటే చంచలమైనటువంటిది అని అర్థం. లక్ష్మి అనేటువంటిది చంచల మనస్సు, ఆమె అందుకే ఆమె చెంచు లక్ష్మి అని అంటారు. కానీ ఆమె రాజ్యలక్ష్మి అంటారు, ఆమె సామ్రాజ్యలక్ష్మి అంటారు, ఆమె సౌభాగ్యలక్ష్మి అని అంటారు.
అవును, అన్ని అన్నీ ఆవిడే,
రూపాలన్నీ ఒకటే, రూపనామములు వేరైనా లక్ష్మి ఒక్కటే. ఇక్కడ లక్ష్మీ స్థిర నివాసం ఉండడానికి సరే చాలామంది రకరకాలు పచ్చకర్పూరం నాలుగు గదుల్లో బారేయండి, తీసుకెళ్ళి మీ ఆయన తీసుకుని వెళ్ళి కృష్ణలో బారేయండి, మెడలో తాడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టండి ఏంటి అని చెబుతున్నారు. ఏ చెప్పేవాళ్ళు లేరా? పచ్చకర్పూరం నీళ్ళలో వేయండి, ఈ మధ్య పచ్చకర్పూరాన్ని ఈ నీళ్ళలో వేయడం దేనికని చెప్పేసి మన ఈ దోమల దాని మీద వేస్తున్నారు, గది వాసన వస్తుందని ఉంటుంది, అది బెటరు.
బట్ వాసన అది ప్లెజెంట్గానే ఉంటుంది
కాబట్టి ఇక్కడ లక్ష్మీ స్థిర నివాసం ఉండడానికి సరే మీరు ఎంతో తాపత్రయపడుతుంటారు. బంగారం కొన కొంటే నిలబడినట్లే, వెండి కొంటే నిలబడినట్లే. మొట్టమొదట లక్ష్మికి ఆవాసమైనటువంటిది ఏది? ఈ మధ్యకాలం చూసాం, ఒక లక్ష్మీదేవి రెండు ఏనుగులు, అదొక వ్యాపారం కొంతకాలం సాగింది. తర్వాత లక్ష్మీ యంత్రాలు ఇంటికి వచ్చేవి, అది కొంతకాలం సాగింది. పాపం లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు వీళ్ళకి రావట్లేదు. వీళ్ళు కట్టినప్పటి నుంచి కొరియర్ కోసం ఎదురు చూస్తుంటారు, ఇవాళ వస్తుందో లక్ష్మి, రేపు వస్తుందో లక్ష్మి, ఎల్లుండి వస్తుందో లక్ష్మి అని చూస్తూ కూర్చో పెట్టుకోవడం, వాటికి అభిషేకాలు చేయలేక వాటిని బూజు పట్టించడం, ఇవన్నీ కాదండి. లక్ష్మీదేవికి తామర పూలు అంటే ఇష్టం. తామర పూలు ఇష్టం. మన తామర పూలు మనకు పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి. అందులో నల్ల కలువ పూలు మహా ఇష్టం ఆమెకి. నల్ల కలువ పువ్వు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైంది. తెల్ల కలువ పువ్వు భూదేవికి ఇష్టమైనటువంటిది. అందుకే వెంకటేశ్వర స్వామికి భార్యలిద్దరిలో శ్రీదేవి భూదేవికి శ్రీదేవి చేతిలోనేమో నల్ల కలువ ఉంటుంది,
భూతే నల్ల అంటే పర్పుల్, డార్క్ పర్పుల్,
భూదేవి తెలుపుకేమో తెలుపు ఉంటుంది.
తెలుపు
ఈ కలువు ఎందుకు నల్లగా వచ్చింది తెలియాలిగా మనకు. నా పోటీ వాడు వెళ్ళి, అయ్యా నేను జ్యోతిష్యం చదువుతున్నాను, నా దగ్గర పది మంది రావాలి, పది మందికి నేను పది హోమాలు చేయాలి, నేను నేను కుబేరుని అవ్వాలని చెప్పి దండం పెట్టుకుంటున్నాడు పోయి. ఇక స్వామివారి కళ్ళు ఎలా ఉంటాయంటే మంచి బగ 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 మండుతున్నాయి, బగ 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 మండిపోయి, వెధవా ఫస్ట్ టైం గుళ్ళోకి వచ్చాడు నా దగ్గరికి, వాడు పది మంది రావాలంటే పదిహేను మంది రావాలి, హోమాలు హోమాలు చెప్పి కోపం వస్తుంటుందిరా. ఆ కోపం వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఈ లక్ష్మీదేవి చేతిలో ఉన్నటువంటి, అంటే శ్రీదేవి చేతిలో ఉన్నటువంటి కలుపు స్వామివారి యొక్క కంటికి అద్దుతుందట. ఆ వేడి మొత్తం కలువ తీసుకుంటుంది.
తీసుకో.
ఇక్కడ లక్ష్మీ స్థిర నివాసం కావాలంటే మనకు తామర పూ గింజలు దొరుకుతాయండి.
అవును,
బెజ్జాలు పెట్టనటువంటి తామర పూసలు నూట ఎనిమిది తీసుకోండి. ఒక పేపర్ పెన్ను కూడా తీసుకోండి. మళ్ళీ ఈ వీడియో మీరు ఎక్కడన్నా స్కిప్ చేశారనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళ పౌర్ణమిలో రెండు రోజులు కాబట్టి మంత్రం చెప్తాను, అది చక్కగా చేసుకోండి. ఆ నూట ఎనిమిది తామర పువ్వులతో పాటు నూట ఎనిమిది కాయిన్స్ తీసుకోండి. అది రూపాయి కానీ అర్ధ రూపాయి కానీ పావలు కానీ, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది ఏమో. మళ్ళీ లక్ష్మీ కావాలి కానీ లక్ష్మి నిజంగా చూడండి, మనం పెట్టేవని కనుక భగవంతుడు తింటే నైవేద్యం కూడా పెట్టరు. వెంకటేశ్వర స్వామి వారికి వెంట్రుకలు ఇస్తున్నాం శని పోవటం కోసమని, మళ్ళీ కనుక వెంట్రుక మొలవదు కనుక అంటే మాత్రం ఒక్కడింటికి ఇవ్వడు. కాబట్టి మీకు లక్ష్మి స్థిర నివాసం కావాలని మీ మీకోసం పద్మిని గారు అడిగారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నూట ఎనిమిది తామర పూసలు బెజ్జములు లేకుండా తీసుకోండి,
నూట ఎనిమిది కాయిన్స్
నూట ఎనిమిది కాయిన్స్ తీసుకోండి.
అంటే మళ్ళీ ఇక్కడ డౌట్ రావచ్చు, వన్ రూపీ కాయిన్స్, టూ rupees coins అన్నీ ఒకటే ఉండాలా లేకపోతే ఏవైనా పర్లేదు.
ఏవైనా సరే నూట ఎనిమిది కాయిన్స్ ఏవైనా పర్లేదు పర్లేదు. ఇవి ఒక బౌల్, అవి ఒక బౌల్లో వేసుకోండి. మీరు సహజంగా ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్త్రం ఆకుపచ్చ వస్త్రం. ఎప్పుడు కూడాను ఆకుపచ్చ లక్ష్మీ వస్త్రం కన్నా లక్ష్మీని ఇంట్లో పూజించుకోమంటారు. వారి దగ్గర ఏం చేస్తారంటే ఈ నూట ఎనిమిది రోజుల పాటు దీక్ష పెట్టుకోండి, లక్ష్మీ నివాస దీక్ష అని పెట్టుకొని చక్కటి మంచి పసుపు కొమ్ములు కానీ ఒరిజినల్ కుంకాన్ని, మళ్ళీ ఈ పశువులు ఎక్కడ దొరుకుతారు వీళ్ళు, ఒరిజినల్ కుంకుమ, కెమికల్ లేనటువంటి కుంకుమ కలుపుకొని చక్కగా దానికి పన్నీరు పోసి తడిపి అమ్మవారి పాదాల దగ్గర ఒక బొట్టు పెట్టండి. పెట్టి ఒక ఈ కాయను, ఈ తామర పువ్వు తీసుకొని గింజలు తీసుకొని ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం శ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
గింజ గింజ తామర గింజ
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం శ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అంటూ ఈ ఈ కాయను, ఈ తామర పూస తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర వేయండి.
ఒక్కోసారి ఒక్కొక్కటి
ఇట్లా నూట ఎనిమిది రోజులు, రోజుకు నూట ఎనిమిది పర్యాయాలు చేయండి. లక్ష్మీదేవి ఎందుకు మీ దగ్గరకు రాదో నేను చూస్తా.
ఛాలెంజ్ చేస్తున్నారు.
ఎందుకంటే నేను హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో తినటానికి తిండి లేకుండా ఉన్న పరిస్థితిలో నా చేత ఒక ఆయన, నేను మీ చేత మహాలక్ష్మి హోమం యాగం చేయించాలనుకుంటున్నానండి, నాకు ఈ నాకు ఈ మంత్రాన్ని నాకు ఈ మంత్రాన్ని కోటి సార్లు హవనం చేయించాలంటే శ్రీ వెంకటేశ్వర భక్త సమాజం సైదాబాద్ కాలనీలో, లక్ష్మీనగర్ కాలనీలో నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చేశానండి. దాని పర్యవసానం నాకు హైదరాబాద్లో నేను మూడు ఇళ్ళు కొనుక్కోగలిగాను.
బాబా అద్భుతం అండి. ఇది ఏ రోజు మొదలు పెట్టమంటారండి మీరు చెప్పింది?
ఏదైనా సరే గురువారం సాయంత్రం మొదలు పెట్టుకోవాలి.
సాయంత్రం అంటే సంధ్య వేళ ఆ టైంలో.
అంటే గురువారం సాయంత్రం మొదలు పెట్టండి. మీరు సాయంత్రం మొదలు పెడితే సాయంత్రమే చేయాలి, పగలు మొదలు పెడితే పగలే చేయాలి.
అలా పగలు మొదలు పెట్టాలంటే ఎప్పుడు?
సూ సూర్య మీకు ఇక ఇంట్లో నాకు పనేం లేదు, నా పని అయిపోయింది, ఇక ప్రశాంతంగా ఉంటున్నాను అనుకున్నప్పుడు టోటల్గా మీ సెల్ ఫోన్ అంతా ఆపేసి మీరు చెప్పేయండి, ఓపెన్గా చెప్పేసేయండి, నేను పూజ చేసుకుంటున్నాను, నాకు ఈ సమయంలో మీరు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు,
అసలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు, సైలెంట్లో పెట్టినా కూడా.
లేదు. పెట్టుకొని నూట ఎనిమిది రోజుల పాటు చేయండి.
రైట్.
దీని ఎప్పుడైనా సరే ఉదయం గురు ఎప్పుడైనా గురువారం మొదలుపెట్టుకోవాలి.
పొద్దున్నైనా కూడా గురువారం అయినా
చేసుకొని నైవేద్యం కింద
ప్రతిరోజు.
ఏదైనా మీకు ఇతోధికంగా చిన్న పండు నైవేద్యం పెట్టండి.
రైట్
దీనికి మడి మశానం చెత్త చెత్త పెట్టుకోవద్దు.
రైట్ అండి. అయితే ఇప్పుడు నూట ఎనిమిది రోజులు అని అంటున్నారు, ఆడవాళ్ళు చేసుకునేటట్టయితే వాళ్ళకి మధ్యలో అడ్డు వస్తుంది,
అంటే ఇక్కడ అడ్డొచ్చినప్పుడు మళ్ళీ ఐదో రోజు నుంచి మొదలు పెట్టుకోవాలి, మొదలు పెట్టుకోవాలి.
ఐదో రోజు నుంచి మొదలు పెట్టుకోవచ్చు. అండ్ ప్రతిరోజు తలస్నానం చేయాలా, ఇట్లాంటివి ఏవో నియమాలు?
అవసరం లేదు, అటువంటిది ఏం లేదు.
రైట్.
ఇంకా ధర్మం చెప్పాలండి. లక్ష్మీ స్థిరనివాసం ఉండకపోవడానికి మరొక కారణం చెప్పుకొచ్చారు. లక్ష్మి అంటే ఇక్కడ శుక్రవారం సోమవారం శివుడు తలస్నానం చేస్తున్నారు, మంగళవారం ఆంజనేయ స్వామి చేస్తున్నారు, బుధవారం గణపతికి, శనివారం ఇట్లా వారానికి చేస్తున్నారు, ఆదివారం డాక్టర్ గారి కోసం తలస్నానం చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి సాంసారిక స్త్రీ అంటే భర్తతో సుఖజీవనం చేసేటువంటి స్త్రీ నెలకి ఒక్కసారి మాత్రమే తలస్నానం చేయాలి. అది కూడా స్త్రీకి ఋతుక్రమం ఉంది కాబట్టి ఆ పీరియడ్స్ అయిన ఐదో రోజు మాత్రమే తలస్నానం చేయాలి తప్ప ప్రతి నిత్యము తలస్నానం చేయడం, తిరుపతి వెళ్ళి ఎంట్రుకలు తీయించడం చేయడం వల్ల కూడా లక్ష్మి స్థిరంగా ఉండదు.
రైట్ రైట్
సో ఈ మంత్రాన్ని మీరు చేసుకోండి, ప్రాక్టికల్గా చేయండి. దీనివల్ల మీకు గతంలో ఇచ్చినటువంటి రుణాలు తీరచ్చు. ముందు మనం లక్ష్మి మన ఇంటికి ఎలా వస్తుందని అనే మనం ఒక రూటు మనం క్లియర్ చేయొచ్చు.
ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు మీరు ఇది చెప్పింది చేసుకోవచ్చా?
ఏమండి
ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఇది చేసుకోవచ్చు.
మంచి ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉందండి. వాడు చనిపోయినాడు, నెల అయిపోయింది, కర్మకాండలు అయిపోయినాయి, నువ్వు సినిమాకి వెళ్తాం అనుకుంటున్నావా, వ్యాపారం అనుకుంటున్నావా, భారత సంసారం చేయకుండా అనుకుంటున్నావా, పిల్లల కోసం విదేశాలకు వెళ్తున్నావుగా అంటే పురోహితులు చెప్పే దోషం ఇదేనండి. చనిపోయిన వ్యక్తికి మనకు పదిహేను రోజుల తర్వాత ఎలాంటి సంబంధాలు ఉండవు. కాకపోతే ఏంటంటే వాళ్ళ జ్ఞాపకార్థం పండగలు చేసుకోకుండా ఆ సమయం పండగల సమయంలో కూడా ఆ పెద్దల పేరుతో దాన ధర్మాలు చేసుకోమన్నారు.
పండగలు అవి చేసుకో. రైట్.
అందుకు తప్ప గొళ్ళగళమాకండి, మొక్కుబడి తెచ్చుకోమాకండి, ఇంట్లో దీపారాధన లేని ఇల్లు
శ్మశానమేనా?
శ్మశానం లాంటిది.
రైట్.
మొహాన బొట్టు లేనటువంటి స్త్రీ ముఖం కూడా శ్మశానంతో సమానం.